హలో అండి అందరికీ నమస్కారం. అందరికీ హాయ్ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే మా ఉమా అక్కడ గిన్నెలు కడిగేస్తుంది.
ఎలా ఎట్లా తీసుకోవాలో తెలియదు.
ప్రింట్ అన్నీ సెలెక్ట్ చేసుకుంటే మనకి అక్కడ ప్రింట్ ఆప్షన్లో చూపిస్తుంది. అంటే చిన్న చిన్నగా కావాలని కానీ చిన్న చిన్నగా కావాలి కదా, చిన్న చిన్నవి చూపిస్తుంది అక్కడ సిస్టంలో. అవి ప్రింట్ తీసుకో, ఒక పేజీలో వస్తాయి, కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. పంపించినాను. ఓకే, మా దీవెనకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనమాట.
ఒక్క నిమిషం.
ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే దానికి సంబంధించి అవన్నీ తీసుకొచ్చిన. ఇంకా ప్రింట్ కూడా కావాలంటే మన కింద షాప్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి తీసుకుంటా అంది. ఏంటిది?
నేనే వేసా. ఇవి నేను డిజైన్లో ఒక్కొక్క చేయాలి, అందుకే నేను వేసా.
ఏం వేసిన? ఓహో ఇవే, ఓకే. ఈ ఈ ముగ్గు ఉంది కదా సైడ్కి,
ముగ్గు అది నాన్న సన్ఫ్లవర్.
Border design.
Okay, ఇంకొకటి ఇంకొకటి
ఇవన్నీ మా deevena చేసింది. ఇప్పుడు ప్రాజెక్ట్ అంట. deevena మీకు సిక్స్త్ క్లాస్ నుంచే ప్రాజెక్ట్సా deevena? నాకు టెన్త్ దాకా కూడా ప్రాజెక్ట్ అంటే తెలియదు.
ఇంటర్లో లేదు,
అదే కదా
రికార్డ్స్ ఉంటాయి కానీ ప్రాజెక్ట్స్.
ఇప్పుడే.
ప్రాజెక్ట్ పని. బా, ఆ ప్రాకి ఎంత పెద్దగా ఇచ్చిన deevena, అదేదో ఒక బ్రిడ్జ్ లాగుంది. ఓకే అండి, ఏం మాట్లాడుతున్నా?
ఓకే, బాగుందా చెప్పండి.
ఓకే. అయితే ఈరోజు ఇప్పుడు నేను అంటే చిన్న మాకు ఈరోజు ఒక అంటే మా పల్లె వంటలో వచ్చిన వీడియో పెట్టిన వీడియోలో ఒక చిన్న కామెంట్ మాకు కొంచెంసేపు నవ్వుకున్నాము, బాగా ఎంజాయ్ చేసినాము. అంటే మీరు ఎప్పుడు అనుకోవచ్చు కామెంట్లు ఎప్పుడు నెగిటివ్గా పెడితే మేము రియాక్ట్ అవ్వడము, లేకపోతే వాళ్ళని ఇదండము అదండము అనుకోవచ్చు. కానీ మాకు ఈరోజు వచ్చిన కామెంట్కి చాలాసేపు మాకు నవ్వు వచ్చింది. అది ఏం కామెంట్ అసలు ఏంటి, దాంట్లో రెండు ఉన్నాయి. అంటే ఒకే కామెంట్లో రెండు అర్థాలు వచ్చేలాగా పెట్టేదనమాట. నేను చదువుతాను అది. హాయ్ అక్క, మీ బరువు ఎంత ఇప్పుడు, సన్నబడ్డారు, ఇంకా మీకు మధుగారికి గొడవలు జరగవా, చాలా బాగుంటారు. అంటే ఇది మాకు ఫస్ట్ చూడంగానే నాకు ఫస్ట్ నవ్వు, నేను చూసిన నవ్వు వచ్చింది. మా ఉమా కూడా చెప్పిన, చెప్తే నవ్వుకున్నాం కొంతసేపు. ఇది అంటే మరి వాళ్ళ పేరు పాపం ఏమనుకోకండి చెప్తున్నా, కోటేశ్వరి అంజీ. Thank you అండి మా కామెంట్ చేసినందుకు, చాలా చాలా thanks. First of all మేము గొడవలు పడమా అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ సన్నబడి ఫస్ట్
సన్నబడ్డా అది వేరే విషయం లేండి. ఏం సన్నబడలేదా అంటే పాపం చూసిన డ్రెస్సులో ఏదైనా డ్రెస్సులో అట్లా అనిపించవచ్చు. ఉమక్ అదే ఉమక్ ఇంకేం సన్నబడలేదు, ట్రై చేస్తుంది ఇంకా.
మేబీ
అది ఓకే, అది పక్కన పెట్టేస్తే గొడవలు జరగవన్నారు కదా. యాక్చువల్గా మాకు రోజు జరుగుతుంది, కొట్టుకుంటాం, యుద్ధం జరుగుతుంది రోజు అని అనుకోకండి.
జరుగుతాయి కానీ కొట్టుకో.
యాక్చువల్గా అంటే గొడవలు అంటే అండి, ఏదైనా ఆహ్, అంటే ప్రతి ఒక్క ఇంట్లో భార్యాభర్తలకి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏదైనా సరే చిన్నవి వస్తూనే ఉంటాయి.
డిస్కషన్స్.
ఆహ్, దేని దగ్గర అయ్యా చిన్న చిన్నవి కూడా వస్తాయి. చి- ప- వస్తే పెద్దయ్యే రావాలని లేదు. చిన్న చిన్న వాటి దగ్గరే ఆహ్, డిస్కషన్ జరగడము, లేకపోతే గొడవ జరగడము, లేకపోతే దాని గురించి డిస్కస్ చేయడము, అరుచుకోవడము, ఆహ్, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మాకు కూడా జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మేము భార్యాభర్తలేము కాబట్టి <chuckles> ఆహ్, మాకు జరుగుతూనే ఉంటాయి. <chuckles> కానీ ప- కాకపోతే పెద్ద పెద్దగా అంత కొట్టుకునేంత, కొట్టేంత ఆహ్, ఇదైతే ఎప్పుడూ జరగలేదు. ఇక ముందు కూడా జరగవనుకుంటున్నాను. ఫ్యూచర్‌లో నేను చెప్పలేను. <chuckles> మా అమ్మమ్మ మారితే నేనేం చేయలేను. <chuckles> ఏంటి? ఆ!
రాలేదు నీ ఫోన్.
పంపించిన కదా ఇందాక. ఒక్క నిమిషం.
నా ఫోన్కు మీరు పంపించారనుకుంటా.
నువ్వు పంపించలేదా మరి?
దాన్ని సెలెక్ట్ చేయండి, అన్ని పంపిస్తారే. సెలెక్ట్ చేసారా?
ఓన్లీ మనం సెలెక్ట్ చేసుకొని కావాల్సినవే మనం పంపించేసిన. పంపించిన. ఓకేనా? ఆ, ఇదనమాట అండి. ఆహ్, మీకు మ- నాకు మాకు కొంచెం క- మంచిగా జోక్గా అనిపించింది ఆ కామెంటు. Thank you అండి. అలాగే మా కామెంట్స్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks. కానీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో, మా ఇంట్లో కూడా చిన్న చిన్న డిస్కషన్స్ ఖచ్చితంగా జరుగుతాయి. భార్యాభర్తలు అన్నాక జరగకుండా అయితే అసలు ఉండవు.
రావు అనేది అబద్ధం, అది ఎవరైనా చెప్పినా సరే.
మేము అస్సలు గొడవ పడం, మేము చాలా బాగుంటాం అని అని అనుకుంటే మాత్రం
గొడవలు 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 వస్తే డిస్కషన్ వస్తేనే ఇంకా స్ట్రాంగ్ అవుతుంది తెలుసు.
స్ట్రాంగ్ అవుతాము. యాక్చువల్గా అంటే ఆహ్, మామూలుగా అంటారు కదా, ఏంది ఇష్టం ఉన్న చోటే ఆహ్, కోపం ఉంటుంది, వాళ్ళ మీద ఇది ఉంటుంది అని చెప్పి గొడవ పడతామని. మాకు నిజంగా అయితేనే ఉంటాయి. మాకు చిన్న చిన్న అంటే ఈ మధ్య కొంచెం తగ్గినాయి కానీ ఇంతకుముందు బాగా అయ్యాయి. కానీ ఒక్కసారి
ఈ మధ్య బిజీ, ఆయన బయట పోయి ఆయన పనిలో బిజీ, నేను వీడియో తీసుకోవడం ఈ పనిలో బిజీ, ఆయన పనిలో ఆయన బిజీ అయిపోయి.
<laughs>
అందుకే మన ఎవరు స్పీచ్ ఇస్తారు కదా మోటివేషన్,
ఒక్కసారి అందుకని నేనా ఈ మోటివేషన్లు.
<laughs> ఎదురెదురు కూర్చుంటే గొడవలు కాక ఏమవుతాయి అని.
<laughs> ఆహ్, ఒక్కసారి మాత్రం ఫస్ట్‌లో అంటే స్టార్టింగ్ కూడా కాదది. అయిపోయిన దీ deevena పుట్టిందనుకుంటా. deevena పుట్టిన తర్వాతే ఒక్కసారి మాత్రం పెద్దగా బాగా గొడవ జరిగింది. ఆహ్, చిన్న విషయమే. చిన్న దగ్గరే గాని పెద్దగా అయింది. కాకపోతే అది ఇంకా మళ్ళీ డిస్కషన్ జరిగి ఏమైంది?
ఏంటిది అది?
దేని గురించో అయింది ఒకసారి అక్కడ పాతింట్లో.
మరి నాకు గుర్తులేదు, నేను గొడవలు గుర్తుపెట్టుకోను.
నాకు కూడా గుర్తుండదు గానీ అదొకటి పెద్దది కాబట్టి ఫ ఫస్ట్ ఫస్ట్ జరిగింది. ఇంకా లాస్ట్ అదే. అందుకని చెప్పి గుర్తుంది. ఇక చిన్న చిన్నయి అంటారా అరుసుకోవడము.
కాకపోతే కోల్డ్ వార్ జరు జరుగుతుంది ఆ రోజు ఒక హాఫ్ డే డే ఎమ్మటే మర్చిపోము.
<chuckles>
అదొకటి ఉంది మా దగ్గర.
అంటే మనం ఇప్పుడు ఏదైనా జరిగినప్పుడు, ఇంట్లో భార్యాభర్తలకి ఏదైనా గొడవ జరిగినప్పుడు, ఏదైనా డిస్కషన్ జరిగినప్పుడు, ఫస్ట్ మనకి ఆర్గ్యూ అవుతున్నప్పుడు, ఒకవేళ నేను అరిసినప్పుడు అంటే భ- భర్త అరిసినప్పుడు భార్య సైలెంట్గా ఉన్నదనుకోండి, అది అక్కడితో ఆగిపోద్ది. లేదు భార్య అరిసినప్పుడు భర్త ఆ వదిలే ఆమె అరుచుకుని అరుచుకుని ఆగిద్ది అనుకోండి, అది కూడా ఆగిపోద్ది.
ఆ సైలెన్స్ మా ఇద్దరు గొడవ
డిస్ ఒకరికొకరు వాదించుకున్నప్పుడు చూడండి, అప్పుడు ఇంకా ఈగో పెరిగిపోయి పెరిగిపోయి నువ్వు నాకెదురు చెప్తావా, నిన్ను నువ్వు నాకెదురు చెప్తావా అని అక్కడి నుంచి గొడవలు ఇంకా పెద్దగా అయిపోతాయి.
ఇంకా గొడవ అవుతుంది.
కాకపోతే మా ఇంట్లో ఏంటంటే నేను అరిసింది అనుకోండి, నువ్వు సైలెంట్గా ఉంటుంది, నాకు అది కోపం వస్తుంది.
మీరు అరిచినప్పుడు సైలెంట్గా
అంటే రెస్పాండ్ కనీసం మన చెప్ అంటే అడిగిన దానికో లేకపోతే అన్నదానికో కనీసం ఆన్సర్ ఇస్తే రెస్పాండ్ అవుతే ఏమవ్వదు, ఆ రెస్పాండ్ అవ్వదు.
ఆన్సర్ ఇస్తే పొగరంటారు, ఇవ్వకపోతేనేమో అది అంటారు.
అదే అబ్బా అంత సీన్ లేదు, రెస్పాండ్ అవ్వకుండా సైలెంట్ కూడా నాకు అది బీపీ పెరుగుతుంది.
గొడవ జరిగేటప్పుడు సైలెంట్గానే ఉంటా, ఎవరన్నా ఒక సైలెంట్గా ఉండాలి కాబట్టి. గొడవ అయిపోయిన తర్వాత కూడా సైలెంట్గానే ఉంటా. అందుకే కొంచెం
అవును మరి
కలర్ కావాలి
బ్లాక్ అండ్ వైటే వస్తాయి మమ్మీ,
కలర్ ఇక్కడ ఉండదు.
ఇక్కడ ఉంటాయంట, ఇప్పుడే పిన్ని చెప్పింది.
బ్లాక్ అండ్ వైట్ తీసుకుంటారు పిల్లలందరూ.
కలర్ అవసరం లేదు మమ్మీ.
మ్యాక్సిమం ఉండవు, ఎక్కడన్నా ఒక దగ్గర ఉంటే తీసి పెట్టొచ్చు, ఏం కాదు బ్లాక్ అండ్ వైట్.
ఇప్పుడు కలర్ కావాలంటే మళ్ళీ ఎక్కడికో పోవాలి, ఇక్కడ ఎక్కడ లేదు, నాకు తెలియదు ఏంది మన ఇంటి ఈడ నేనే పెట్టి తీసేసిన షాపు అప్పుడు.
మరి అప్పుడు తీసుకొచ్చరా?
అప్పుడు నువ్వు వస్తావు, నువ్వు పుడతావు, నీకు ప్రాజెక్ట్ ఉంటుందని నాన్న పదివేలు.
నేను నాకు నాకు పెళ్ళి కాకముందు నీ షాప్ పెట్టినా, పెళ్ళైన తర్వాత నువ్వు పుట్టిన తర్వాత ఉంది. అప్పుడు ఎప్పుడు సిక్స్త్ క్లాస్కి వస్తావు, నీకు ప్రాజెక్ట్ ఇస్తారు అని చెప్పి నేను ముందే గ్రహించి ముందే ఆలోచించి నీకోసం నేను ప్రింట్ తీసుకొని పెట్టుకొని ఉంచుకొని తీసుకొని నీకు ఇప్పుడు ఇవ్వాలా నేను?
అంత ప్లానింగ్ ఉంటే బాగానే ఉంటుంది.
బాబా ఏమని చెప్తున్నావు deevena?
బ్లాక్ అండ్ వైట్ తీసుకొచ్చుకో, పిల్లలందరూ అదే తెస్తారు రేపు.
ఓకే, అసలు మాకు గొడవ జరుగుతుంది ఇక్కడ. మా ఏదైనా మేము చిన్నగా ఏదైనా డిస్కషన్ చేసుకుందాం అనుకోండి, మా దీవెన బాబు ఉరుక్కొస్తాడు ఫస్ట్ వచ్చి, ఆహా నోరు మూస్తాడు ఫస్ట్.
నన్నేమన్నా
లేదా నేను అవతల గదిలో, ఉమా యువతల గదిలో, ఇద్దరు వేరు వేరు గదిలో ఉండే అనుకున్నాం అనుకోండి, తలుపు క్లోజ్ చేస్తాడు, డోర్ క్లోజ్ చేస్తాడు. మళ్ళీ వచ్చేసి ఎందుకు మీరు అరుస్తున్నారు, మీరు ఎందుకు అసలు గొడవ పడుతున్నారు, సైలెంట్గా ఉండండి.
ఆహా, వాళ్ళ నాన్న చేయలేపినట్టు ఏదైనా ఉట్టి యాక్టింగ్ చేసినా రానివాడి దగ్గరికి ఉరికి ఎగి ఎగిరి ఎగిరి వాళ్ళ నాన్న మీదకి.
అస్సలు నేను అస్సలు ఇద్దరిని జరుపుతాడు ఫస్ట్, దూరం దూరం జరుపుతాడు.
ఆహా, అమ్మ మీదకి ఏదైనా వస్తే జోక్ వచ్చినా సరే ఏదైనా ఆడుకుంటా జోక్ వచ్చిన అమ్మని కొడతా అంటే ఇప్పటికైనా అంతే, కొట్టాలా వద్దా అన్నట్టు కొడతాడు. అది కూడా వాళ్ళ నాన్ని.
అదనమాట. జర జరగకుండా డిస్కషన్ జరగకుండా గొడవలు జరగకుండా ఏముండదు.
అట్లా ఉంటుంది
జరిగితేనే మనం అనే ఏ ఎట్లా ఉంటుందో ఏంటి అనేది తెలిసిపోతుంది.
ఆ సిచ్యువేషన్ మళ్ళీ రాకుండా ఉంటుంది మెయిన్గా.
ఎస్, ఓకే, thank you అండి.
ఓహో ఇదంటే ఈయనకి ఇష్టం ఉండదు, ఇలా చేస్తే ఆమెకి ఇష్టం ఉండదు, ఇలా చేస్తే ఆయనకి ఇష్టం ఉండదు అని.
మీ కామెంట్ వల్ల మేము ఈరోజు రిప్లై ఇవ్వాల్సి వచ్చింది. మాకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కామ్ మీ కామెంట్ చూసి ఫస్ట్ టైం ఇలాంటి కామెంట్ అంటే చాలా కామెంట్స్ వచ్చినాయి, అంటే ఇలాంటి కామెంట్ రాలేదు ఫస్ట్ టైము. మాకు కొంచెం మాకు కూడా కొత్తగా అనిపించింది ఆ కామెంట్, అందుకని చెప్పేసి నేను వీడియో చేసి తనకి పేరు మరీ చెప్పినాను. Thank you, thank you so much అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you, thank you. అలాగే మా రీల్స్
మ్యాక్సిమం ఆడోళ్ళే కాంప్రమైజ్ అవుతారు కదా ఇంట్లో.
అట్లా ఏమవ్వరు అమ్మా, అస్సలు లేదు.
అమ్మ అవుతారు.
ఇంక మళ్ళీ ఇక్కడే ఇక్కడే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి.
అదే
ఇంతటితో ఆఫ్ చేద్దాం మనం.
మ్యాక్సిమం అవుతారు లేడీస్.
ఓకే అండి, thank you, thank you, thank you so much for watching. Bye. మా రీల్స్, మా షార్ట్ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్, డ్యాన్స్ మ్యాక్సిమం అందరూ అంటున్నారు డ్యాన్స్ చేయండి, నేను కూడా చేస్తున్నాను ఈ మధ్య, ట్రై చేస్తున్నాను. Okay, thank you, thank you so much for watching. Bye.